నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన స్టార్ట్ అయింది. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్ ఈ ప్రాంతాన్ని సచివాలయం పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ఎమ్మెల్యేల క్వార్టర్సు, ఐఏఎస్ల క్వార్టర్సు ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక సంకల్పంగా పెట్టుకున్నారు. 2014లో 103 సీట్లతో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుండి 2019 వరకు మరి ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ప్రస్తుతం అమరావతి పరిధిలోని రాయపూడి గ్రామంలో ఉన్నాం మనం. ఇప్పుడు రాయపూడిలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణం చేస్తుంది. అంటే ఇక్కడే ఈ అమరావతి ప్రాంతంలోనే అనేక ప్రాంతాల్లో ఐఏఎస్ ఆఫీసర్స్, ఎమ్మెల్యే క్వార్టర్సు, ఇంకా ఏమేమి బిల్డింగ్స్ ఏం అవసరం అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ ఆల్రెడీ పూర్తి చేశారు 2014లో. 2014 నుండి 2017 అంటే ఈ ఇక్కడ భవనాలు, ఈ పెద్దగా భారీగా కనిపిస్తున్న భవనాలను కూడా దాదాపుగా 6 టవర్స్, 6 టవర్స్ అన్నమాట. ఇవి 6 అంతస్తులు. మరి వీటిలో ఈ ఫ్లోర్స్లో ఒక్కో ఫ్లోరు 12 ఫ్లోర్స్ ఉన్నాయి. 12 ఫ్లోర్స్లో 144 ఫ్లాట్లు ఉన్నాయి. ఈ యొక్క 12 ఫ్లోర్స్లో అంటే 144 ఫ్లాట్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లాట్ స్క్వేర్ ఫీట్ వచ్చి 3500. అంటే ఈ యొక్క ప్రాజెక్టు స్టార్ట్ చేసింది ఈ 13 నవంబర్ 2017. మరి ఇది ఈ వర్క్ స్టార్ట్ చేసింది 2017 అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 13వ తారీఖు నవంబరు 2017. దీని కంప్లీషన్ డేట్ వచ్చేసరికి 12 ఫిబ్రవరి 2019. 2019 కల్లా ఈ యొక్క భవనాల నిర్మాణం దాదాపుగా పూర్తి అయిపోయింది. 15 నెలల కాలంలో పూర్తి చేయగలిగారు. మరి ఇదంతా కూడా దాదాపుగా పునర్నిర్మాణం, భవనాల నిర్మాణం కూడా పూర్తి అయి ఉన్నాయి. ప్రస్తుతం అమరావతి పరిధిలోని రాయపూడి గ్రామంలో ఉన్నాం. మరి ఇప్పుడు క్వార్టర్స్ చూడొచ్చు మీరు, ఐఏఎస్ ఆఫీసర్స్ క్వార్టర్స్ చాలా చక్కగా చాలా రకరకాల కలర్స్తో కట్టారు. 2019 నుంచి వైఎస్ఆర్సీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కట్టడాలు కానీ నిర్మాణాలు కూడా పూర్తిగా ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి. ప్రస్తుతానికి గత 5 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఎలాంటి వర్క్ నడవలేదు. ఈ యొక్క భవనాల నిర్మాణం జరగాలంటే ఇంకా చాలా వరకు గ్రాంట్ ఇవ్వాలి, కాంట్రాక్టర్స్కి ప్రభుత్వం నుండి గ్రాంట్ రావాలి. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ మరి దీనికి నిధులు సమకూర్చుకోవాలి. ఈ నిధులు వచ్చిన తర్వాత ఈ క్వార్టర్స్ మళ్ళీ వర్క్స్ అన్నీ ఎక్కడ 5 సంవత్సరాలుగా పట్టించుకోలేదు కాబట్టి ఈ క్వార్టర్స్ మళ్ళీ పునర్నిర్మాణ పనులు అంటే ఏ ఏ ప్లాట్లో ఏ వర్క్ ఉంది, ఏ ప్లాట్లో ఏది మైనస్ ఉంది, ఎక్కడ ఏముందనేది ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం మరి ప్రభుత్వం చేయబోతుంది. ఇంకొక సంవత్సరం పాటు ఈ క్వార్టర్స్లోని మొత్తం ప్రతి క్వార్టర్ దరిదాపుగా 144 క్వార్టర్స్ ఉన్నాయి దీంట్లో. మరి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడే బ్లాక్ల వైజ్గా కేటాయించబోతున్నారు. మరి ఇవన్నీ పూర్తి అవ్వాలంటే దాదాపుగా ఒక సంవత్సరం 12 నెలలు పడుతుంది. మరి ఈ లోపు ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులు ఒప్పించి కేంద్రంతో ఒప్పించి మాట్లాడి నిధులు తెచ్చుకుంటే కానీ ఈ భవనాల నిర్మాణం, ఐఏఎస్ల క్వార్టర్స్ నిర్మాణం పూర్తయ్యే అవకాశం ప్రస్తుతానికి కనిపించే అవకాశం లేదు. మరి ఏదేమైనా సుందరంగా విశాలమైన ప్రాంతం, ఎలాంటి పొల్యూషను, ప్రశాంతమైన వాతావరణంలో భవనాలు 2013లో కట్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి 17 నుండి 2019 వరకు నిర్మాణం క్లోజ్ అయ్యిందని కానీ గతంలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోవడం వల్ల మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటికి మళ్ళీ ఇవన్నీ కూడా దరిదాపులో చెట్లు, రోడ్ల పక్కన ఉన్న ముళ్ళ కంపలన్నీ తొలగించేసి ఈ యొక్క భవనాల నిర్మాణాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మరి ఏదేమైనా ఈ అమరావతిని రూపురేఖలు మార్చాలి. ఈ అమరావతిలో మళ్ళా యథావిధిగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్ అది. మరి ఆ డ్రీమ్ నెరవేర్చడానికి ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రాధాన్యత ఇచ్చారు. అమరావతి ఒకటి, పోలవరం. ఇప్పుడు అమరావతి మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. మరి ఇక్కడ ఈ పక్కనే ఐఏఎస్ క్వార్టర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఐఏఎస్ క్వార్టర్స్. దానికి పక్కన వెళ్తే మళ్ళీ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి. మరి ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళందరూ కూడా ఇక్కడే దీని పక్కన ఉన్న క్వార్టర్స్లోనే వాళ్ళు కూడా నివాసం ఉండే విధంగా కూడా నిర్మాణాలు చేశారు. కానీ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే నిర్మాణాలు పునర్నిర్మించి మళ్ళీ పరిపాలన యంత్రాంగాన్ని ఇక్కడి నుంచే స్ట్రెంథన్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. ఈ రాయపూడికి కోతవేటు దూరంలో సచివాలయం ఉంది. మరి ఇక్కడి నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఈ సచివాలయం నుండే పరిపాలన కొనసాగించాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఆ విధంగా ఇప్పుడు అడుగులు వేయబోతున్నారు. ఇప్పుడు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు చేసే తొలి ప్రక్రియ ఈ యొక్క అమరావతిలో ఉన్న ఏమైతే నిర్మాణాలు సగంలో ఆగిపోయినాయో అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి కేంద్రం దగ్గర నిధులు పట్టుకొచ్చి ఆ నిధుల ద్వారా మళ్ళా పునర్నిర్మాణం చేసి మళ్ళా 2 సంవత్సరాల్లో అమరావతి రూపురేఖలు మారుస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజున ప్రకటించారు.
మరి ఖచ్చితంగా 2 సంవత్సరాలు ఈ అమరావతి నిర్మాణం అంటే ఈ ఐఏఎస్ల క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఇంకా ప్రభుత్వ కార్యాలయాలు అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల కార్యాలయాలు కూడా ఈ ప్రాంతంలోని నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి ఎప్పటికి పూర్తవుతాయి? మరి ఇంకా 2 సంవత్సరాలు అన్నారు, మరి 2 సంవత్సరాలు పూర్తవుతుందా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే మనం రాయనపూడిలోని ఐఏఎస్ ఆఫీసెస్ భవనాలు ఏమైతే ఉన్నాయో ఆ కట్టడాల దగ్గర ఉన్నాం. మరి ఇవన్నీ కూడా చాలా చాలా వాల్యుబుల్. మరి వీటన్నిటి కూడా రంగులేసేసి దాదాపుగా విండోస్ కానీ డోర్స్ కానీ ఇవన్నీ పెడితే దాదాపుకి ఈ ప్లాట్కి వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. మరి నిర్మాణం అయితే జరిగింది, గోడలు అయితే కట్టారు, కానీ పవర్ ఇంకెక్కడ కూడా పవర్ కూడా ఎక్కడా లాగినట్లేదు, లైటింగ్ లేదు, ఇంకా డోర్లు పెట్టాలి. ఇంకా దీనికి సంబంధించిన ఫినిషింగ్ వర్క్ ఇంకా చాలా ఉంది. ఇంకా ఈ ఫినిషింగ్ వర్క్ అవ్వాలంటే మరి ఇవన్నీ కూడా గ్రీనరీస్, మొక్కలు నాటుకోవడానికి, మొక్కలు పెట్టడానికి ఇదంతా గ్రీనరీస్ కొంటానికి కూడా ఇవన్నీ లాన్ లాగా ఏర్పాటు చేశారు. కానీ భవనాలు అయితే చెక్కు చెదరలేదు. కానీ ఎక్కడికక్కడే నిర్మాణం సగంలో అయిపోవడం వల్ల శిథిలావస్థలో ఉన్నాయి. కానీ మళ్ళీ 2 సంవత్సరాలు అయితే తప్ప వీటికి పూర్వ వైభవం వచ్చే అవకాశం లేదు. మరి ఎక్కడికక్కడ విద్యుత్ సౌకర్యం అన్ని రకాలు చేసినప్పుడు కూడా మరి ఇక్కడికి వస్తే ఈ ప్రాంతంలో బయట ఎలా ఉన్నాం ఏంటో కూడా తెలియని పరిస్థితి. అంత ప్రశాంతమైన వాతావరణంలో ఏరియా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది 2 సంవత్సరాల్లో ఈ ప్రాంతం ఐఏఎస్లతో కలకలాడే అవకాశం కనిపిస్తుంది. అక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా మరి ప్రతినిత్యం అధికారులు ప్రజాప్రతినిధులతో ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా కలకల్లాడే అవకాశం కనిపించాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. మరి ఇదంతా ఎప్పటికి పూర్తవుతుందంటే నిధులైతే అవసరం ఉంది. మరి అదే ప్రణాళికలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ ఎప్పటికి పూర్తవుతాయి అనేది చూడాలి. ప్రభుత్వం చెప్పడం అయితే 2 సంవత్సరాలు టైం పడుతుంది అన్నారు, కానీ 2 సంవత్సరాలు పూర్తవుతుందంటే దాదాపుగా మేజర్ వర్క్ పూర్తయింది, మిగిలిన 30-35% వర్క్ మాత్రమే ఉంది. కాబట్టి అది 2 ఇయర్స్లో పూర్తి చేయగలిగితే ఇవన్నీ కూడా మరి ఆక్యుపై చేయడానికి అవకాశం ఉంది. ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఐఏఎస్ ఆఫీసర్ అందరూ కూడా ఇక్కడే క్వార్టర్స్ కేటాయిస్తారు. మరి ఈ రాయపూడి గ్రామ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఈ చెట్లు పొదలు కూడా ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా రిమూవ్ చేసేసి ఇక్కడే వాళ్ళకి కారు పార్కింగ్లు కానీ లేకపోతే మిగిలిన డిపార్ట్మెంట్ల వైజ్గా క్వార్టర్స్ కానీ ఇవన్నీ కూడా పక్కా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఏదేమైనా ఈ ప్రభుత్వం పైన అమరావతి నిర్మాణం ఒక పెద్ద యజ్ఞంగా మారబోతుంది. ఖచ్చితంగా ఆ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేయబోతున్నారు. మరి అది సక్సెస్. ఇప్పుడు ఆల్రెడీ నిర్మాణం జరుగున్నాయి కాబట్టి గత 5 సంవత్సరాల్లో ఈ భవనాలు ఉపయోగించి ఉంటే ఇవాళ ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడే ఉండేవారు. మరి గత ప్రభుత్వం వీటిని పట్టించుకోకపోవడం వల్లే ఇవన్నీ కొద్ది ఓపెన్గా శిథిలావస్థలో ఇవన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. మిగిలిన వర్క్ పూర్తి అవ్వాలి. మరి ఈ మిగిలిన వర్క్ పూర్తి అవడానికే మరి 2 సంవత్సరాలు ఈజీగా పట్టింది. ఎందుకంటే చాలా వర్క్ ఉంది, వీటన్నిటికీ నిధులు కావాలి. ఈ జరిగిన వర్క్స్కే నిధులు లేవు ఇవాళ. మరి నిధులు రావాలంటే కేంద్రం నిధులు పెద్ద ఎత్తున కేటాయిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్కున్న ప్రస్తుత బడ్జెట్లో వీటన్నింటినీ చేయడానికి కూడా ఈ బడ్జెట్ చాలదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు స్కీములు, ఎన్నికల హామీలు ఇచ్చారు. మరి అవన్నీ అమలు జరగాలంటే నిధులు కావాలి. ఆ నిధులు వాటికే ఉపయోగిస్తారా? ఈ భవనాల నిర్మాణానికి, ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణాలకి, ఇంకా ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ కూడా రోడ్లు వేయడానికి ఉపయోగపడతాయా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ కేంద్రం పెద్ద మనసుతో కానీ నిధులు ఇస్తే తప్ప చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, ఆశయం నెరవేరే అవకాశం ఉంది. మరి ఖచ్చితంగా ఆ ఆశయంతోనే చంద్రబాబు గారు ముందుకెళ్తున్నారు కాబట్టి మరి అతి త్వరలోనే ఈ యొక్క అమరావతి ప్రాంతం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కలకల్లాడే విధంగా తీర్చిదిద్దాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీము నెరవేరుతుందని, నెరవేరాలని కూడా కోరుకుందాం. ప్రస్తుతం మళ్ళీ అమరావతి పరిధిలోని రాయపూడి ఎమ్మెల్యే క్వార్టర్స్, మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణం చేపట్టారు. మరి ఈ ప్రాంతం అంతా కూడా ఆ రోజుల్లోనే ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టారు. ఇక్కడ దరిదాపుగా 200 ప్లాట్లు ఉన్నాయి ఇక్కడ. మరి ఇవన్నీ అప్పటికి సగం పూర్తయి ఉంది. అప్పటికే 2019లో ప్రభుత్వం దిగిపోవడం వల్ల కలర్స్ కూడా వేయలేదు ఇంకా. అంటే ఆ వర్క్, కన్స్ట్రక్షన్ వర్క్ మాత్రం పూర్తయింది. ఎక్కడ కూడా బిల్డింగ్ నిర్మాణం, గోడలు కట్టారు, కరెంట్ ఎక్కడ లాగలేదు ఇంకా. మరి రోడ్లు కూడా ఏం లేవు. ఈ చుట్టుపక్కల చూస్తే చెట్లు, పొదలు, ముళ్ళ తుప్పలు ఇవన్నీ ఇంకా యాస్టీస్గా అలాగున్నాయి. 2014 నుంచి 2019 వరకు చూస్తే మరి ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ శరవేగంగా భవనాల నిర్మాణం చేపట్టారు. కానీ భవనాల నిర్మాణంలో ఎక్కడ కూడా నాణ్యత లోపించలేదు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. రూములు కూడా ఎక్కడికక్కడ విశాలమైన రూములు కట్టారు. ఎమ్మెల్యేలకి కుటుంబం ఉండటానికి కానీ, లేకపోతే ఏదన్నా పార్టీ కార్యకర్తలు వస్తే మాట్లాడటానికి వీలుగా కానీ మరి ఎమ్మెల్యే క్వార్టర్స్ చూస్తే వాళ్ళని చాలా చక్కగా అందంగా నిర్మాణం చేశారు. కానీ వీటికి ఇంకా కలర్స్ వేసి పవర్ కూడా తీసుకొస్తే మరి ఇదంతా పరిశుభ్రంగా ఉంచేస్తే కానీ దీనికి అందం వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతానికి గత 5 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్నాయి ఎమ్మెల్యే క్వార్టర్స్. మరి ఇవి చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్వయంగా 3 రోజుల క్రితం వచ్చి ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా స్వయంగా పరిశీలించారు. ఈ ప్రాంతాన్ని పరిశీలించి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎక్కడ వరకు పనులు ఆగిపోయాయి, అయితే ఈ భవనాలు ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణాలకు సంబంధించి నిధులు ఆ రోజుల్లో 14 నుండి 19 వరకు నిధులు ఉపయోగించారు. కానీ ఆ నిధులు ఇప్పటి వరకు కూడా గ్రాంట్ రాలేదు. ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్టర్లు ఇప్పటికి కూడా నిధుల కోసం, డబ్బు కోసం వెయిట్ చేస్తున్నాడు. మళ్ళా ఆ డబ్బులు వాళ్ళ బిల్లులు వాళ్ళు చెల్లిస్తే తప్ప మళ్ళీ పనులు స్టార్ట్ చేసే అవకాశం లేదు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో బిల్లులు ఈ యొక్క ఎమ్మెల్యే క్వార్టర్స్కి, ఐఏఎస్ క్వార్టర్స్కి, అమరావతి నిర్మాణానికి మరి నిధులన్నీ దానికి కేటాయిస్తే రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పారు, సంక్షేమ పథకాలు చెప్పారు. మరి ఎన్నికల హామీలు అవే అవుతాయా, లేదంటే ఈ భవనాల నిర్మాణానికి నిధులు కేటాయిస్తారా? మరి బడ్జెట్ సరిపోతుందా ఆంధ్రప్రదేశ్లో? మరి కేంద్రం నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తెస్తే తప్ప అమరావతి ఒక షేప్ వచ్చే అవకాశం లేదు. ఎటు చూసినా చెట్లు, చక్కగా మంచి రోడ్లు అయితే వేశారు, విశాలమైన రోడ్లు, చక్కటి విద్యుత్ స్తంభాలు, విద్యుత్ లైట్లు, చక్కటి వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా, ఎక్కడ ఎలాంటి అలజడి లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి. కానీ గత 5 సంవత్సరాల్లో వీటిని అన్నింటినీ డెవలప్ చేస్తే ఇంకా ఇవన్నీ కూడా దాని యొక్క షేప్ మారిపోయేది. మరి గత 5 సంవత్సరాలు నిరుపయోగం ఉండడం వల్లే ఇవన్నీ మళ్ళీ చెట్లు మొలిసిపోయి పెద్ద పెద్ద అడవిలాగా మరి ఈ ప్రాంతానికి ఒక గంట దాటితే ఈ ప్రాంతానికి రావాలంటే భయపడే పరిస్థితి ఉంది ఇవాళ. మరి అయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక సంకల్ప దీక్షతో ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి ఈ భవనాల నిర్మాణం చేశారు. 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, మళ్ళీ 5 సంవత్సరాలు ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి మళ్ళా 2-3 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు అన్నారు, దాదాపుగా చూసి 3 సంవత్సరాల దాకా పట్టే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇవి కానీ ఈ 3 సంవత్సరాల్లో ఈ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఆఫీసర్స్ క్వార్టర్స్ కానీ, రోడ్లు ఇవన్నీ విశాలమైన రోడ్లు ఇవన్నీ ఏర్పాటు చేస్తే కానీ ఖచ్చితంగా అమరావతికి దాదాపుగా రాజధాని అంటానికి అప్పుడే షేప్ అయితే రాదు. కానీ ఒక్క కొంత మేరకు సెక్రటేరియట్కి అధికారులు, రాజకీయ నాయకులు ఎక్కడో సిటీలో నుంచి ఇక్కడికి వచ్చి రావడం కంటే దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి దీన్ని ఇట్లా ఉపయోగించుకుని చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక పెద్ద యజ్ఞం ఉంది ఈవేళ. మరి యజ్ఞాన్ని ఎంతవరకు సక్సెస్ చేస్తారో చూడాలి. మరి ప్రస్తుతం రాయపూడిలో, అమరావతి పరిధిలోని రాయపూడి ప్రస్తుతం ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణం జరిగే ప్రాంతంలో రోడ్డు మీద ఉన్నాం. చక్కటి విశాలమైన రోడ్లు వేశారు. మరి లైటింగ్ చూస్తే పట్ట పగలలాగా ఉంది లైటింగ్. చక్కగా సెంటర్ డివైడర్స్, చక్కగా సెంటర్ డివైడర్స్లో మొక్కలు పెట్టారు. తర్వాత ఈ రోడ్డు ఎటు చూసినా కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రహదారికి ఈ గ్రామాల్లో సహజంగా ఇవన్నీ పొలాలు, ఇవన్నీ దాదాపుగా పంట పొలాలు, పసుపు, అరటి, మినుము, పెసర ఇవన్నీ పండే పంట పొలాలు ఇవన్నీ. మరి వీటన్నిటి కూడా చక్కగా 2014 నుండి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు రోడ్లు వేశారు. ఈ రోడ్లు వెళ్ళటానికి చాలా ప్రశాంతంగా ప్రయాణికులు కానీ, ఆఫీసర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ అన్ని విధాలుగా ఉపయోగపడేలా వేశారు. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో వీటిని వినియోగించకపోవడం వల్లే ఇవన్నీ కొంత నిరుపయోగంగా ఉన్నా కూడా ఈ రహదారులు మాత్రం ఉపయోగంలో ఉన్నాయి. ఈ గ్రామాలకి కనెక్టెడ్గా ఉన్న గ్రామాలు ఇటు ఉండవల్లి కానీ, అటు మందడం కానీ, ఇటు అమరావతి పరిధిలోని గ్రామాలన్నిటికీ కూడా ఏమైతే కనెక్ట్ అయిన గ్రామాలో ఈ గ్రామాలకి వెళ్ళటానికి రహదారులు కూడా చాలా బ్రహ్మాండంగా ఎక్సలెంట్గా ఉన్నాయి ఈ రోడ్లు. మరి ఈ రోడ్లు ఇలాగే కొనసాగి మళ్ళీ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఇవన్నీ భవనాలు నిర్మాణం చేస్తే ఇదే ఒక విధమైన ఒక పెద్ద సిటీగా తయారు కాబోతుంది. మరి ఇలా సిటీగా తయారు కావాలని అంటే, ఈ సిటీ తయారవ్వాలంటే భవనాల నిర్మాణం జరగాలి. మరో పక్క చూస్తే పొలాలు, ఇవన్నీ కూడా పంట పొలాలు ఇవన్నీ. కానీ పంట పొలాల మధ్యలో రోడ్లు, విశాలమైన రోడ్లు కట్టారు. అదేవిధంగా పైప్ లైన్కి ఇవన్నీ తీసుకొచ్చి మెటీరియల్ అన్ని తీసుకొచ్చి రోడ్ల పక్కన పెట్టారు. మరి భవనాలు అయితే మరి ఎక్కడికాడే ఎక్కడ ఎలాంటి పర్యావరణానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతం చాలా ప్రశాంతమైన వాతావరణంలో మరి ఎంచుకున్న విధానం బాగానే ఉంది. కానీ మరి నిర్మాణాలు ఇవన్నీ పూర్తయి నిధులు సక్రమంగా అందుబాటులోకి వచ్చేస్తే ఖచ్చితంగా ఇది ఒక సిటీ, ఎవరికి అంతుపట్టినంత సిటీలాగా తయారయ్యే అవకాశం ఉంది. మరి ఎటు చూసినా కూడా లైటింగ్ అయితే విద్యుత్ దీపాలు చాలా చక్కటి కాంతులు ఇస్తూ అందంగా కనిపిస్తుంది. ఈ ప్రాంత ప్రజలు అర్ధరాత్రి వెళ్ళినా కూడా ఎక్కడ కూడా ఎలాంటి భయం ఉండే అవకాశం లేదు. ఒకప్పుడు ఇవన్నీ పొలాలు, చీకట్లో ఈ రోడ్నే గట్ల మీద వెళ్ళాలంటే భయపడే రోజులు. మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ రోడ్లన్నీ వేశారు, మరి చక్కటి లైటింగ్ పెట్టారు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. మరి రానున్న రోజులు ఈ ప్రాంతం, రానున్న 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతం అంతా కూడా మరింత సుందరంగా అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తుంది. చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 10 రోజులు అవుతుంది. మరి ఈ 10 రోజుల్లో ఇప్పటికే దీన్ని అంతా ఒక ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసుకున్నారు. స్వయంగా చంద్రబాబు గారు వచ్చి ఇవంతా పరిశీలించుకున్నారు, ఏమేం చేయాలి, ఎక్కడ పనులు ఆగిపోయి ఎలా చేయాలి. ఇప్పుడు ఈ రోడ్లు చూస్తే రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, లైటింగ్ బాగుంది. ఈ గ్రామాల నుంచి వెళ్ళే వాళ్ళు కూడా ఇలాంటి అసలు అవకాశం, ఇలాంటి రోడ్లు, ఇలాంటి విద్యుత్ అలంకరణలు ఉంటాయా వస్తాయా అని చెప్పి ఆలోచించిన రోజుల్లో మరి అమరావతి పేరు మీద పేరు అమరావతి పెట్టారు. ఈ గ్రామాలన్నింటి కూడా కనెక్ట్ చేస్తూ చక్కటి రోడ్లు వెలుతురు కనిపిస్తుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తే ఇది ఒక మెగా సిటీ లాగా, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి కానీ ఇది ఒక మెగా సిటీ, పెద్ద సిటీ లాగా అనేక రూపురేఖలు తీర్చిదిద్దే ఖచ్చితంగా ఇది ఒక షేప్ అయితే వస్తుంది. 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీము నెరవేరుతుందా, నెరవేరాలని కోరుకుంటూ ఖచ్చితంగా రానున్న రోజులు ఇంకా శరవేగంగా పనులు జరగడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.